ఈ నెల ఎనిమిదో తారీఖున నవాబ్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వుడ్ హౌస్ సంఘం అనే ఏరియాలో నైట్ నైన్ థర్టీకి కోడూరు కళ్యాణ్ అనే వ్యక్తిని ఒక ఐదుగురు వచ్చి హతమార్చినట్లుగా మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఆ, కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో భాగంగా మా ఆ, నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సార్ ఆదేశాల మేరకు ఆ, అన్వర్ బాషా గారు ఇన్స్పెక్టర్, నవాబ్పేట ఇన్స్పెక్టర్ గారి ఆ- ఆ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ హత్యకు గల మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, సంక్రాంతి టైంలో మన పెన్నా రివర్ దగ్గర ఏటి పండుగ జరుగుతుంది. ఆ ఏటి పండుగలో ఈ చనిపోయిన డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఇతనికి మరియు ఏ వన్ అజయ్ కుమార్ అనే అతనికి ఇద్దరి మధ్యలో కైట్స్ ఎగరేసే ఎగరేసే విషయంలో గొడవ జరుగుతుంది. ఆ గొడవ జర జరిగిన తర్వాత ఆ, ఇతను ఇద్దరు పరస్పరం ఒకరినొకరు చంపుకుంటాము అని చెప్పి బెదిరించుకుంటారు. అప్పుడు దాని తర్వాత ఈ చనిపోయిన డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఇతను రెగ్యులర్గా నే చంపేస్తాను, నేను చంపేస్తాను అని చెప్పి ఏ వన్ని బెదిరించడం వల్ల అతను ఎక్కడ చంపేస్తాడు అన్న భయంతో ఈ ఏ వన్ అజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఒక ముగ్గురిని రెక్కీకి పంపించి, ఆ, ఈ- ఈ కోడూరు కళ్యాణ్ అనే వ్యక్తి ఎక్కడైతే ఉంటున్నాడో రెక్కీకి పంపించి, ఆ, వీళ్ళందరూ ప్లాన్ చేసుకొని ఇంకో ఫైవ్ మెంబర్స్ టూ బైక్స్ పైన, ఏ వన్ నుంచి ఏ ఫైవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు బైక్స్ పైన, ఒక బండి మీద ముగ్గురు, ఇంకో బండి మీద ఇద్దరు వచ్చి ఆ, ఇతన్ని అక్కడ నరికి చంపడం జరిగింది. ఆ, సో ఈ ఈ ఎనిమిది మంది కోసం మేము హత్య జరిగినప్పటి నుంచి గాలిస్తున్నాము. స్పెషల్ టీమ్స్ అనేది ఫామ్ చేసి, అట్లానే ఆ, ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ అండ్ మాకున్న ఇన్ఫర్మేషన్ అన్ని గ్యాదర్ చేసుకొని ఈరోజు మార్నింగ్ వాళ్ళని ఆ, జగనన్న కాలనీ దగ్గర ఐడెంటిఫై చేసి వెళ్ళి అందరినీ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది.